Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ సుగంధ తైల పంటలు మరియు తమలపాకు విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధం మరియు సుగంధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. సిట్రోనెల్లా, దీన్నే కామాక్షి కసువు అని కూడా అంటారు. దీన్ని సింబోపాగా నార్టస్ అనే శాస్త్రీయనామం కలిగి ఉంటుంది. ఇది పోయేసి కుటుంబానికి చెందినది. వీటి నుండి సిట్రోనెల్లా నూనెను తీస్తారు. వీటి ఆకులను రుమాటిజము, పేగు పరాన్నజీవులు, జీర్ణ మరియు ఋతు సమస్యలకు ఉపయోగపడతాయి. కూరలు, సూప్లు, గ్రీన్ టీ తయారీ మొదలైన వాటిలో కూడా ఈ ఆకులను సువాసన కొరకు ఉపయోగిస్తారు. వీటి ప్రతి కాండం చివర బరువైన పూగుత్తు ఉంటుంది. పూగుత్తులు, ఆకులు, కాడలు నుంచి కూడా తైలము తీయవచ్చు. పూగుత్తుల్లోనే తైలం ఎక్కువగా ఉంటుంది. వీటిని ముదిరే వరకు ఉంచితే విత్తనాలు తయారవుతాయి. వీటి నూనె గులాబీ పూల సువాసన కలిగి ఉంటుంది కాబట్టి మనం బేకరీ ఉత్పత్తుల్లో కూడా వీటిని వాడుకోవచ్చు. ఇక ఈ పంట సాగుకు అనువైన వాతావరణం విషయానికి వచ్చినట్టయితే వివిధ వాతావరణ పరిస్థితుల్లో వర్షాధారంగా మరియు నీటిపారుదల కింద కూడా ఈ పంటను సాగు చేయవచ్చు. తేమతో కూడిన వేడి వాతావరణం ఈ పంట సాగుకు బాగా అనుకూలము. సముద్ర మట్టం నుంచి మూడు వందల మీటర్ల ఎత్తు వరకు తొంభై నుంచి నూట యాభై సెంటీమీటర్ల వార్షిక వర్షపాతం, పదిహేను నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఈ పంట సాగుకు అనుకూలము. అధిక ఉష్ణోగ్రత, ఎక్కువ వేడి మొక్కల పెరుగుదలకు అనుకూలము. మంచు మరియు అతి తక్కువ ఉష్ణోగ్రత ఉన్నచో మొక్కల పెరుగుదల తగ్గుతుంది. ఇక నేలల విషయానికి వచ్చినట్లయితే అన్ని రకాల నేలల్లోనూ ఈ పంటను పండించవచ్చు. బంజరు, క్షార అంటే ఉదజని సూచిక తొమ్మిది పాయింట్ ఐదు కలిగిన భూముల్లోనూ దీన్ని వర్షాధారంగా మనం సాగు చేయవచ్చు. నీరు ఇంకే చల్కా ఎర్ర నేలలు, ఎరుపు కలిగిన చల్కా నేలలు చాలా అనుకూలము. నీరు నిలిచే నేలలు, బంక నేలలు ఈ ఈ పంట సాగుకు పనికిరావు. ఇక రకాల విషయానికి వచ్చినట్లయితే కనుక వైష్ణవి, త్రిష, త్రిప్త, రోషాగ్రాస్ నలభై తొమ్మిది, పిఆర్సి ఒకటి, సింహర్ష రకాలు ప్రధానంగా చెప్పుకోవచ్చును. ఈ రకాలన్నీ కూడా వర్షాధారంగా కానీ నీటిపారుదల కింద కానీ పండించుటకు అనుకూలమైనవి. ఇక సంవత్సరం అంతా నాటుటకు అనుకూలము ఈ పంట. కానీ వర్షాకాలం అనగా జూన్ జూలైలో నాటుకోవటానికి బాగా అనుకూలము. వర్షాధారంగా సాగు చేస్తే కనుక వర్షాకాలం మొదట్లో నేలలో పదును ఉన్నప్పుడు విత్తుకోవాలి. విత్తన మోతాదు మరియు విత్తన శుద్ధి కనుక చూసుకున్నట్లయితే విత్తనాలు నారు పిలకల ద్వారా నాటుకోవచ్చును. ఎక్కువ విస్తీర్ణంలో వర్షాధారంగా సాగు చేసినప్పుడు విత్తనాలను వాడుకోవాలి. ఎకరాకు సుమారు మూడున్నర నుంచి నాలుగు కిలోల విత్తనం అవసరమవుతుంది. ఇక విత్తనాన్ని తడిపి మెత్తటి మట్టి లేదా ఇసుకతో ఒకటి ఇష్టు ఇరవై నిష్పత్తిలో కలిపి నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల దూరంలో రెండు నుంచి మూడు సెంటీమీటర్ల లోతులో వరుసల్లో ఈ పంటను నాటుకోవాలి. ఎక్కువ విస్తీర్ణంలో నీటి వసతి ఉన్న చోట నారు నాటడం మంచిది. ఏప్రిల్ మే నెలల్లో ఐదు మీటర్ల పొడవు, ఒక మీటర్ల వెడల్పు, ముప్పై సెంటీమీటర్లు ఎత్తు కలిగిన నారుమడులు చేసుకుని మెత్తటి పశువుల ఎరువు, వంద గ్రాముల కాల్షియం అమోనియం నైట్రేట్, నూట యాభై గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేసుకొని కలుపుకోవాలి. సుమారు ఒకటిన్నర నుంచి రెండు కిలోల విత్తనము, రెండు వందల నుంచి రెండు వందల యాభై చదరపు మీటర్ల భూమి నారు పెంచుటకు అవసరం అవుతుంది. హెక్టారుకు రెండున్నర నుంచి మూడు కేజీల విత్తనం కావాలి. తేలికగా ఉంటాయి కాబట్టి మెత్తటి మట్టితో కానీ ఇసుకతో కానీ ఒకటి ఇష్టు పది నిష్పత్తిలో కలిపి నారుమడుల్లో పది సెంటీమీటర్ల దూరంలో ముప్పై మూడు సెంటీమీటర్ల లోతులో నాటి పలుచగా నీరు పెట్టాలి. విత్తనాలు మూడు నుంచి నాలుగు రోజుల్లో మొలకెత్తడం ప్రారంభం అవుతాయి. నారు నాటడానికి సుమారు నాలుగు నుంచి ఆరు వారాల సమయం ఉంటుంది. ఇక నాటే దూరం చూసుకున్నట్లయితే ఆరోగ్యవంతమైన ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల ఎత్తు మొక్కలను ఎన్నుకొని ముప్పై సెంటీమీటర్ల ఎడంతో నలభై ఐదు నుంచి అరవై సెంటీమీటర్ల దూరంలో వరుసల్లో నాటుకోవాలి. పిలకల ద్వారా నాణ్యమైన అధిక దిగుబడి ఇచ్చే మొక్కలను ప్రవర్ధనం చేస్తారు. మొక్క మొదళ్లను నేలపై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల ఎత్తులో కత్తిరించి వేరు దెబ్బతినకుండా తవ్వుకోవాలి. ఒక్కొక్క పిలక కానీ రెండు నుంచి మూడు పిలకలు కానీ కలిపి నాటుకోవాలి. నాటే ముందు ఈ విధంగా చేసినట్లయితే వేరు ఎండకుండా మరియు దెబ్బతినకుండా నాటుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎకరాకు సుమారు ఇరవై వేల పిలకలు అవసరం అవుతాయి. ఎరువుల యాజమాన్యం. నాటే ముందు రెండు నుంచి మూడు సార్లు బాగా దున్నుకొని ఆఖరి దుక్కులో ఎకరాకు నాలుగు నుంచి ఆరు టన్నుల పశువుల ఎరువు, నూట ఇరవై కిలోల సూపర్ ఫాస్ఫేట్, ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోవాలి. నాటిన ముప్పై నుంచి తొంభై రోజులకు పైపాటుగా ఇరవై కిలోల యూరియా వేసుకోవాలి. ప్రతి కోతకు ఎకరాకు ముప్పై కిలోల యూరియాను రెండు దఫాలుగా వేయాలి. ఒకవేళ సూక్ష్మ పోషక లోపాలు కనిపించినట్లయితే జింక్, మ్యాంగనీస్, ఐరన్, కాపరు ధాతువులు సరైన మోతాదులో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. నీటి యాజమాన్యం. వాతావరణాన్ని బట్టి నీరు పెట్టుకోవాలి. ఒకవేళ నీటి ఎద్దడికి గురైతే ఆకులు వడలి నూనె శాతం తగ్గుతుంది కాబట్టి తగిన మోతాదులో నీరు పెట్టుకుంటూ ఉండాలి. వేసవి కాలాల్లో పది నుంచి పద్నాలుగు రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. నీరు ఎక్కువ అయినట్లయితే మొక్క పెరుగుదల ఆగిపోయి తర్వాత చనిపోతుంది కాబట్టి వర్షాకాలంలో నీరు నిలవకుండా బయటకు వెళ్లే ఏర్పాటు చేసుకోవాలి. అంతర్కృషి. మొలకెత్తిన లేదా నాటిన నెల రోజుల వరకు కలుపు లేకుండా చూడాలి. పంట కోసేటప్పుడు తైలము నాణ్యత దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి కలుపు తీసుకొని జాగ్రత్త పడాలి. పంట కోసిన తర్వాత వరుసల మధ్య దున్ని లేదా మట్టిని గుల్ల చేసి ఎరువులు వేసుకోవాలి. రెండవ సంవత్సరం నుంచి మొక్కలు గుబురుగా పెరగటం వలన కలుపు అంతగా పెరగదు కాబట్టి కలుపు నివారణ చేయవలసిన అవసరం లేదు. ఇక సస్యరక్షణ. రసం పీల్చి పురుగులైన పేనుబంక, తామర పురుగులు ఆశించినట్లయితే వీటి నివారణ కోసం టెన్ థౌజండ్ పీపీఎం ఆజాదిరాక్టిన్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. వేరు పురుగు జూన్ నుంచి నవంబర్ మాసాల వరకు ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంది కాబట్టి నీరు తక్కువగా పెట్టి వీటి నుంచి పంటను కాపాడుకోవచ్చు. నాటిన మూడు నుంచి నాలుగు సంవత్సరం వరకు చెదలు ఆశించే అవకాశం ఉన్నది కాబట్టి వీటి నివారణ కోసం నేలను బాగా తడపటమే కాకుండా చెదలు ఉధృతి బాగా ఉన్నప్పుడు నీటిలో క్లోరిపైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ మందును రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి నేలను బాగా తడుపుకోవాలి. తెగుళ్ళ నివారణ కోసం ఒక శాతం బోర్డో మిశ్రమం లేదా పాయింట్ త్రీ మ్యాంకోజెబ్ పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. కోత మరియు దిగుబడి. పంట నాటిన మూడు నుంచి నాలుగు నెలలకు మొదటి కోత వస్తుంది. భూమి నుండి పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల ఎత్తులో కత్తిరించుకోవాలి. సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు పంటలు మనం తీసుకోవచ్చు. అలా ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు పంటను తీసుకోవచ్చును. తైలం ఎక్కువగా పుష్పాలలో తరువాత ఆకుల్లో ఉంటుంది కాబట్టి పంట పూత మీద ఉన్నప్పుడు కనుక కోసుకున్నట్లయితే నూనె దిగుబడి శాతం అధికంగా ఉంటుంది. ఎకరాకు సంవత్సరానికి నలభై నుంచి యాభై కిలోల తైలం వస్తుంది. ఒక టన్ను గడ్డి నుంచి నాలుగు నుంచి నాలుగున్నర కిలోల తైలం వస్తుంది. అదే వర్షాధారంగా సాగు చేస్తే సంవత్సరానికి రెండు కోతలు లేదా ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల తైలం లభిస్తుంది. గడ్డిలో నూనె శాతం సుమారు సున్నా పాయింట్ నాలుగు శాతం వరకు ఉంటుంది. నాలుగవ సంవత్సరం నుంచి నూనె శాతం తగ్గిపోతుంది కాబట్టి పంట మార్పిడి చేసుకోవాలి. ఈ విధంగా సాగు చేసినట్లయితే కనుక మనము అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు. నమస్కారం.